మనకి ఇంట్లోనే ఉంటే కూరగాయల రేట్లు ఏది ఎంత ఉందనేది అర్థం కాదు కదా, మనం అందుకే ఈజీగా వేస్ట్ చేసేస్తాం. కాకపోతే ఈరోజు అయితే మార్కెట్ వెళ్తున్నా, పోవాల్సి వచ్చింది. నేను ఎప్పుడు వెళ్ళాను కానీ పోవాల్సి వచ్చింది. సో ఇంకా వెళ్ళేసరికి ఏంటండి బాబు కూరగాయల రేట్ అయితే మరీ ఇలా ఉన్నాయి అసలు, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. చిక్కుడుకాయ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట. ఇక్కడ టమాటా చూస్తున్నారా ఫార్టీ రూపీస్ అంట. ఇక్కడ పక్కన ఆలుగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా నలభై రూపాయలు యాభై రూపాయలు కేజీ అంట. అన్నీ మ్యాక్సిమం అర్ధ kilo fifty rupees, K G fifty rupees అట్లనే ఉన్నాయన్నమాట. అంతకు తక్కువ అయితే ఏ కర్రీస్ కూరగాయలు అయితే లేవు ఇక్కడ. ఆకుకూరలు అయితే ఇంకా ఎక్కువ రేట్ ఉంటాయి కదా ఆబ్వియస్లీ. ఇంకా ఇక్కడ పచ్చకూరనైతే ఇరవై రూపాయలకి నాలుగు కట్టలు అంట, అంటే ఐదు రూపాయలకి ఒక కట్ట అనమాట. ఇక అటు ఇటు అనగా ఒక ఐదు కట్టలు ఇచ్చింది ఇరవై రూపాయలకి. పాలకూర కూడా ఇంకా అవి ఎక్కువ ఇరవై రూపాయలకి మూడేనంట, ఊ మూడు కట్టలు ఇచ్చింది, నాలుగు కట్టలు తీసుకున్నాం. ఇంకా మేము ఊర్లో పెద్దగా ఏం ఉండదు మార్కెట్, కాకపోతే కావాల్సిన వస్తువులు అయితే అన్నీ దొరుకుతాయి. చెప్పుల కాడ నుంచి ఇయర్ పిన్స్ అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఈసారికి దీపావళి ఉంది కాబట్టి ఎల్లుండి ఇంకా బొమ్మల కొలువు కోసం బొమ్మలు కూడా అయితే పెట్టేసిర్రు అనమాట. ఇంకా మాకు కావాల్సినవి అయితే మేము తీసేసుకొని వచ్చేసినాం. ఓవరాల్గా ఇలా అయిపోయింది మేమైతే చేసేసింది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే please do like, share, subscribe. Thank you for watching. Bye.